కాంగ్రెస్ పార్టీ నాయకులు అద్దంకి దయాకర్ గారు, మీ నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుందని నేను మీకు హెచ్చరిస్తున్నాను. బీజేపీ కార్యకర్తలకు నాయకులకు మాట్లాడడం రాదనుకుంటున్నారా, లేకపోతే మేము మాట్లాడలేమని అనుకుంటున్నారా? అసలు రాహుల్ గాంధీ ఎక్కడా, మా నరేంద్ర మోదీ గారు ఎక్కడా? వాళ్ళిద్దరికి పొంతన చేస్తున్నారా? ఎంత హాస్యాస్పదము. ఒకరేమో అయ్య పేరు చెప్పుకొని తాత పేరు చెప్పుకొని నాయకులు అయ్యారు, అది రాహుల్ గాంధీ. పేరు ఎక్కడి నుంచి వచ్చిందో ఇంతవరకు ఆయనకే క్లారిటీ లేదు, అది రాహుల్ గాంధీ. అదే మా నరేంద్ర మోదీ గారు ప్రజల కోసం అంకిత భావంతో ప్రజా సేవ చేయాలని చెప్పి జీవితాన్ని మొత్తం త్యాగం చేసి ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం కష్టపడుతున్నారు, అది మా నరేంద్ర మోదీ. అట్లాంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీని రాజ్యాంగబద్ధంగా ప్రజలు మూడు సార్లు ఎన్నుకొని ప్రధానమంత్రిని చేశారు. అట్లాంటి ప్రధానమంత్రికి మీరు గౌరవం ఇవ్వట్లేదు అని అంటే రాజ్యాంగం పైన మీకు ఎలాంటి చిత్తశుద్ధి ఉందో అర్థమైపోతుంది. ఏంది, దేశం కోసం ప్రాణత్యాగాలు చేసింది గాంధీ కుటుంబమా? ఎక్కడ నుంచి చేసింది? కేవలం కూర్చోవడానికి ప్రధానమంత్రి కుర్చీ కావాలని చెప్పి పార్టీషన్ పేరు మీద, ఎమర్జెన్సీ పేరు మీద అమాయక ప్రజల ప్రాణ త్యాగాలను చేయించి వాళ్ళ ప్రాణాలను పొట్టలో పెట్టుకున్నది మీ గాంధీ కుటుంబం, మీ సోకాల్డ్ గాంధీ కుటుంబం. అట్లాంటి గాంధీ కుటుంబం సోనియా గాంధీ అమ్మైపోయిందా మీకు? మీరు మాట్లాడే ముందు వెనక ముందు ఆలోచించుకోండి. ఇంకొకసారి గాని rss గురించి, మోదీ గురించి మాట్లాడే ముందు అసలు రాహుల్ గాంధీకి ఆ గాంధీ పేరు అని ఎలా వచ్చిందో ఆ క్లారిటీ ఇస్తే బాగుంటుందని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. అంజన్ కుమార్ యాదవ్ గారు, అసలుకి ఒక్కసారి ఎంపీగా సికింద్రాబాద్ ప్రజల దగ్గర గెలిస్తే మీరు చేసిన తప్పులకి వాళ్ళే శిక్షణ వేసి తర్వాత మిమ్మల్ని ఓడగొట్టారు. అట్లాంటి వాళ్ళ మీరు మా కిషన్ రెడ్డి గురించి మాట్లాడేది? మీలాగా స్కాములు చేసి లిఫ్టులెక్కి పైకి రాలేదు కిషన్ రెడ్డి గారు. చిన్న స్థాయి కార్యకర్తగా ఒక ఆఫీస్ లో ఒక చిన్న స్థాయి కార్యకర్త నుంచి కష్టపడి తర్వాత ఎమ్మెల్యేగా గెలిచి ఎంపీగా గెలిచి ఈ రోజు ఈ రాష్ట్ర రాష్ట్ర స్థాయి నాయకుడు అయిన తర్వాత యూనియన్ మినిస్టర్ గా అయ్యారు. అది మా కిషన్ రెడ్డి గారు, అది మా బీజేపీ కార్యకర్త. అట్లాంటి వ్యక్తి గురించి మాట్లాడే అర్హత మీకుందా? మీలాగా స్కాములు చేసి లిఫ్ట్ లెక్కి ఊ అంట అంటే గుండాయిజం చేసే క్యారెక్టర్ కాదు, ఒక సౌమ్యుడు. అట్లాంటి వ్యక్తి గురించి మాట్లాడే అర్హత మీకు లేదని చెప్పి నేను మీకు హెచ్చరిస్తున్నాను. కాంగ్రెస్ నాయకులు ఈడీ గురించి విచారణ కోసం అని చెప్పి సోనియా గాంధీని, రాహుల్ గాంధీని పిలిచారు అని అంటే రాజ్యాంగబద్ధంగా, కాన్స్టిట్యూషనల్ బద్ధంగా వాళ్ళకి ఒక పని ఇచ్చి వాళ్ళని వచ్చి విచారణకు రమ్మని చెప్పినప్పుడు మీరు దానికి రెస్పెక్ట్ చెయ్యండి. ఊ అంటే ఆ అంటే బుక్ పట్టుకొని, కాన్స్టిట్యూషన్ బుక్ పట్టుకొని చేతులలో ఊపడం కాదు, అందులో రాసిన దాన్ని బట్టి రాజ్యాంగబద్ధంగా దానికి గౌరవం ఇస్తే బాగుంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి నేను హెచ్చరిస్తున్నాను.